హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను మీషో నుంచి ఒక శారీ బుక్ చేస్తానండి. ఆ శారీ ఎలా ఉందో మీకు చూపిస్తాను, ఒకసారి మీరు కూడా చూసేసేయండి. ఇది మీషోలో దీనికి 4.3 రేటింగ్ ఉందండి. చాలా బాగుంది, చాలా నచ్చి తీసుకున్నాను. కాటన్ శారీ అన్నమాట, ఓకేనా? కాటన్ శారీ అండి. మీషోలో ప్రోడక్ట్ చాలా బాగుండిద్దండి. ఇదిగోండి, ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ కంతా ఇట్లా చిన్నగా లేస్ మోడల్లో లేస్ వచ్చింది అనమాట, ఓకేనా? ఇదంతా శారీ అండి. వైట్ కలర్ కాదు, క్రీమ్ కలర్ అన్నమాట. ఇట్లా కట్ వర్క్తో శారీ వచ్చింది చూడండి. శారీ అంతా ఇట్లానే వచ్చింది, చాలా బాగుందండి. దీనికి ఇది నాకు 450 పడిందండి రేటు, ఓకేనా? చూడండి, చాలా పెద్ద శారీ, చాలా బాగుందండి. ఇది బ్లౌజ్, ఓకేనా? మీకు కావాలంటే లింక్ ఇస్తానండి డిస్క్రిప్షన్లో, బుక్ చేసుకోండి, ఓకేనా friends? Thank you for watching. ఇది blouse. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.